తెలంగాణ RTC LIGISTICS ద్వారా భద్రాచలం శ్రీ సీతారామచంద్రుల వారి కళ్యాణం గోటి ముత్యాల తలంబ్రాలు ఇంటింటికి పంపిణీ. 151 రూపాయలు చెల్లించినట్లయితే నేరుగా ఇంటికే గోటి ముత్యాల తలంబ్రాలు. ఈ నెల 17న భద్రాచలంలో శ్రీ సీతారామచంద్రుల వారి కళ్యాణ మహోత్సవం వైదికంగా, అంగరంగ వైభవంగా జరగనున్న సంగతి తెలిసిందే. ప్రధాన ఘట్టమైన శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకల్లో ఉపయోగించే తలంబ్రాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. వీటిని ముత్యాల తలంబ్రాలుగా పేర్కొంటున్నారు. కళ్యాణ అనంతరం ఈ తలంబ్రాలను సేకరిస్తే సాక్షాత్తు స్వామివార్ల అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. అందుకే ఈ ముత్యాల తలంబ్రాలను అందుకోవడానికి ప్రతి ఒక్కరూ తహతహలాడుతుంటారు. ఈ నేపథ్యంలో తెలంగాణ RTC LIGISTICS ద్వారా శ్రీ సీతారామచంద్రుల వారి కళ్యాణ మహోత్సవానికి సంబంధించిన గోటి ముత్యాల తలంబ్రాలను స్వయంగా ఇంటింటికి అందించే సౌకర్యాన్ని, అవకాశాన్ని అధికారులు కల్పించారు. శ్రీ సీతారామచంద్రుల వారి కళ్యాణ మహోత్సవంకు సంబంధించిన గోటి ముత్యాల తలంబ్రాల కోసం భద్రాచలం వరకు వెళ్లలేని వారు TSRTC LIGISTICS ద్వారా బుక్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఇందుకోసం www.tsrtclogistics.in online ద్వారా కానీ, జగిత్యాల కొత్త బస్టాండ్లోని లాజిస్టిక్స్ కౌంటర్లో కానీ కేవలం 151 రూపాయలు చెల్లించి బుక్ చేసుకుంటే స్వామివారుల కళ్యాణ ముత్యాల తలంబ్రాలను TSRTC LIGISTICS ప్రతినిధులు ఇంటి వద్దకే తెచ్చి స్వయంగా అందిస్తారని లాజిస్టిక్స్ సర్వీసెస్ జగిత్యాల డిపో ప్రతినిధి బాలె వేణుగోపాల్ తెలిపారు. ఇంకా వివరాల కోసం 9985222739 నెంబర్లో సంప్రదించవచ్చునని ఆయన వివరించారు.